జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది మీతోటి ఇలా ముఖి ముఖి ముఖాముఖి మాట్లాడి. సో ఏదో ఒక పని ఏదో ఒక పని ఒంట్లో బాగాలేకపోవడం, బయటకు వెళ్ళడం, వర్షాలు, వీటన్నిటి వల్ల నాకు అసలు ఇలా ఏదైనా మీకు చూపించాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయి, కానీ అసలు టైమే దొరకట్లేదు అనమాట. ఇవాళ లక్కీగా కొంచెం తొందరగా భోజనాలు అవి అయ్యాయి. సో మళ్ళీ వరలక్ష్మి వ్రతం హడావుడిలోకి వెళ్ళిపోయే ముందు కొన్ని కొన్ని నేను చూపించాల్సినవి ఉన్నాయి, అవి చూపిద్దామని చెప్పి ఇవాళ ఇలా వచ్చాను అనమాట మీ ముందుకి. సో ఫస్ట్ యాజ్ యూజువల్ ఈ కాశ్మీర్ తోటే మమ్మల్ని బాధేస్తావా అంటే నేనేం చేయలేను. ఇదిగో కాశ్మీర్ నుంచి షికారా తీసుకొచ్చారు శివ అండ్ ఉజ్వ స్పందన వాళ్ళిద్దరూ వెళ్ళినప్పుడు. రెండు వైపులా కాశ్మీర్ కాశ్మీర్ అని రాసింది. ఇదిగో ఇది తీస్తే షైన్ పోతుంది అన్నట్టు ఉంచాను. ఇక దగ్గర నుంచి చూడండి, చాలా ప్రాపర్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. చాలా బాగుంది. షికారా చూడడానికి ఇలాగే ఉంటుంది. ఓన్లీ థింగ్ is big, ఇది చిన్నది, అంతే తేడా. క్యూట్గా అనిపించింది మాకు. నెక్స్ట్ అక్కడి నుంచి కొంత షాపింగ్ చేసుకొచ్చింది. ఫస్ట్ టైం స్పందన చీరలు తీసుకొచ్చింది. అంటే తనును వాళ్ళ వదిన ఇద్దరు కలిసి షాపింగ్ చేశారు. ఇది స్పందన శారీ అండి. దీని మీద ఫుల్ వర్క్ వచ్చింది చూడండి. నీడిల్ వర్క్ అంటున్నారట అక్కడ వాళ్ళు. వీటిని అన్నిటినీ వాళ్ళు యూనివర్సల్గా పష్మీనా సిల్క్ అంటున్నారు. ఏది ప్యూర్ పష్మీనా ఏది కాదు అదంతా నాకు కూడా ఏం తెలీదు. నేను కాశ్మీర్ వెళ్ళినప్పుడు శారీ షాపింగ్ అయితే చేయలేదన్నమాట. మా పిల్ల మటుకు చాలా ధైర్యంగా చేసింది. ఈ sari cost four thousand five hundred అట. ఫుల్ ఎంబ్రాయిడరీ ఉంది, వర్క్ ఉంది మొత్తం అంతా. అండ్ ఇద్దరికి నచ్చిందట, అది మెయిన్. శివాకు కూడా నచ్చిందట, అందుకని తీసుకుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసాడు ఇచ్చేసాడు పళ్ళు మీదేమో ఇగో ఇలా కొంచెం చిన్న పళ్ళు, హాఫ్ మీటర్ కూడా ఉంటుందో ఉండదో అన్నట్టు ఇంతే పళ్ళు. ఈ చిన్న చిన్నది ఇలా చిన్న చెక్స్ లాగా వచ్చింది కదా, ఇది బ్లౌజ్ ఇస్తే చాలా చాలా హైలైట్ అయి ఉండేది శారీ అని అనుకున్నాను నేను. బట్ వాళ్ళ బ్లౌజ్ మటుకు ఇలా రా సిల్క్ లాగా ఉంది ఇది యాక్చువల్లీ ఫీల్ అవ్వడానికి ఇలా బ్లాక్ ఇచ్చేశారు. కానీ వాళ్ళకి వర్క్ నచ్చింది, వర్క్ మటుకు చాలా నీట్గా ఉంది, బాగుంది. ఈ sari four thousand five hundred అటండి. వీళ్ళు ఏదో బేరం ఆడితే ఏదో కొంచెం తగ్గించేట, అన్ని చీరల మీద తగ్గించాడు కాబట్టి.
అన్ని చీరల మీద తగ్గించారు కదా, మొత్తం వాళ్ళ వదిన తీసుకున్నది తిని తీసుకున్నవి అన్నిటి మీద కలిపి తగ్గించారు అనమాట ఎంతో. సో అందుకని ఇండివిజువల్గా ఈ శారీకి ఎంత తగ్గింది అన్నదైతే మనకు తెలీదు. దానికి వర్క్ ఉంది కాబట్టి అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇదేమో నేను సెలెక్ట్ చేసుకున్నాను, వాళ్ళు వీడియో కాల్ చేశారనమాట. ఏమి పెద్ద తెలియట్లేదండి వీడియో కాల్లో, మనకి ఫ్యాబ్రిక్ అది ఫీల్ అవ్వడానికి అది ఏం తెలియదు కదా. సరే ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది అనిపించింది. ఈ కలర్ ఒకటి లేదు నా దగ్గర, స్టీల్ గ్రే లాగా ఉంది. అండ్ ఈ పాటికి మీకు అందరికి తెలిసే ఉంటుంది నాకు గ్రే కలర్ ఇష్టం అని. సో ఈ స్టీల్ గ్రే టైప్ తీసుకున్నాను, చిన్న స్క్వేర్స్ లాగా వచ్చాయి వచ్చాయి. నెక్స్ట్ దీనికి పళ్ళు ఇలా వచ్చింది, ఇదిగో ఇలా వచ్చింది. టాసిల్స్ కూడా ఇచ్చేసారు వాళ్ళే. ఇది పళ్ళు పార్ట్ ఇది. ఇంకా ఇవన్నీ వెళ్ళాలి ఫాల్కి దానికి. ఇప్పుడు అందరూ వరలక్ష్మి వ్రతం హడావుడిలో ఉంటారు కదా టైలర్స్, నాకైతే అప్పుడే అక్కర్లేదు. వరలక్ష్మి వ్రతానికి శారీస్ ఆల్రెడీ రెడీ ఉన్నాయి. కానీ బ్లౌజ్ బాగా వచ్చింది, అది బ్లౌజ్ చాలా బాగుంది చూసారా. శారీ కూడా వేసుకుంటే ఇలా వస్తుంది, బాగుంది కదూ. గ్రే కదా నాకు ఇంకా.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీ స్పందన వాళ్ళ మదర్ కోసం తీసుకుందనమాట. ఆవిడే సెలెక్ట్ చేసుకున్నారు, అదే వీడియో కాల్ చేసి చూపించింది. ఈ మెటీరియల్ మళ్ళీ చాలా డిఫరెంట్గా ఉందండి, కొంచెం ఫాలింగ్ టైప్ ఉంది కానీ చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ ఉంది fabric. But silk silk feeling చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది సమ్ ఎయిటీన్ హండ్రెడ్ అని చెప్పింది. నా శారీ మీకు రేట్ చెప్పడం మర్చిపోయాను, అది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట అండి ఇది.
నెక్స్ట్ నేను కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తా. ఇదిగో మొన్న ఎప్పుడో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాను ఎక్స్రే తీసుకోవడానికి అని చెప్పానో లేదో నాకు గుర్తులేదు. నేను వెళ్ళడం అయితే వెళ్ళాను. ఆ మధ్య ఇంప్లాంట్కి స్క్రూ ఫిక్స్ చేశారు కదా, వన్ మంత్ తర్వాత రమ్మన్నారనమాట. ఆ బోన్ ఎలా ఉంది ఏంటి, బాగా ష్రింక్ అయిపోయిందా, సపోర్ట్ చేస్తుందా స్క్రూని లేదా, నెక్స్ట్ ఇంప్లాంట్ వేస్తే సపోర్ట్ చేస్తుందా చేయదా, ఇవన్నీ టెస్ట్ చేయడానికి ఎక్స్రే తీయాలి, వన్ మంత్ తర్వాత రమ్మని చెప్పారనమాట.
సో అది ఎక్స్రే తీయించుకుని మేము వెనక్కి వస్తున్నప్పుడు కోటి మించి వచ్చాము. అది అటు సైడ్ ఉందన్నమాట, మలక్పేట్ సైడ్ మా డెంటిస్ట్. సో వచ్చేటప్పుడు కొంచెం ఒకసారి ఆపమంటే ఆపారు మా వారి కారు. సో కోటిలో షాపింగ్ చేశాను అనమాట అండి. ఇది మొత్తం సెట్ అనమాట, కుట్టినవే, బాగుంది కదా ఇది. దీనికేమో ప్యాంట్ వచ్చింది ఇలాగా స్ట్రెచబుల్, అండ్ దుపట్టా. దుపట్టాస్ అంత ఖాస్ అయితే లేవు, ఓకే ఓకే టైప్స్ ఉన్నాయి. బట్ సరే వాడు ఇచ్చాడు కదా తీసుకున్నాం ఇలా అనమాట. ఈ మొత్తం సెట్ కలిపి ఎంత ఉంటుందో మీరు గెస్ చేయగలరా? గెస్ చేసి ఏమైనా చెప్తారా? నేనే చెప్పానా ఇప్పుడే? సరే నేను చెప్పేస్తా. ఈ మొత్తం సెట్ ఇలాగా ఫైవ్ హండ్రెడ్. ఆ రేట్ చూసి నేను టెంప్ట్ అయిపోయి ఓ నాలుగు తీసేసుకున్నాను. ఇదిగో ఇది ఇంకో టాప్, అన్నీ ఒకే టైప్ ఆల్మోస్ట్. ఇది ఇంకో టాప్. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు ఒకసారి రీస్టిచ్ చేసేసుకోండి, అప్పుడు ఇంకా మీకు ప్రాబ్లం ఉండదు. మీరు యూజ్ చేసే ముందే రీస్టిచ్ చేసుకొని వాష్ చేసుకొని ఇంక మీ ఇష్టం ఎన్నాళ్ళైనా మన్నుతాయి, బట్టకేం ప్రాబ్లం లేదు. నిజంగానే బట్ట చాలా బాగుందండి. సో ఇది ఒక కలరు, దీనికేమో బాటమ్ ఇలా వచ్చింది. అన్నీ కూడా ప్యాంట్సే వచ్చాయి, ఇలా వచ్చింది. అండ్ దుపట్టాస్ అయితే అన్నిటికీ సేమ్ టైప్ అండి, చిన్న జరీ లైన్ షిబోరి ప్రింట్ లాగా వచ్చింది, షిబోరి లాగా ఇదిగో ఇలా వచ్చింది. చూడలేదు, టూ మీటర్స్ ఉంటాయి maximum, two and half meters అయితే ఉండవని అనుకుంటున్నాను నేను. సో అదొక డ్రెస్. నెక్స్ట్ ఇది నెక్స్ట్ డ్రెస్ ఇది. నేను యాక్చువల్లీ హైనెక్ వేసుకుంటాను, నాకు రౌండ్ నెక్ అంత కంఫర్టబుల్గా అనిపించదు, కానీ ఈ డ్రెస్సెస్లో హైనెక్ అసలు లేదనమాట. అన్నీ ఇలాగే సింపుల్గా వచ్చాయి, రౌండ్ నెక్ విత్ బటన్స్ ఇచ్చాడు. వేసుకొని చూస్తే బాగానే ఉంటుంది అనిపించింది. సో ఇదొక టాప్, దీనికి ఇది ప్యాంట్. ప్యాంట్ కూడా సరిపోయింది. నేను ఇంటికి వచ్చాక వేసుకొని చూశాను, అక్కడేమి మనకి డ్రెస్సింగ్ రూమ్స్ అవి లేవు. ఇంకేదో దేవుడి మీద భారం వేసి తెచ్చాను అంతే. ఉన్న దాంట్లో కొంచెం చెక్ చేసుకున్నాను. ఇగో దీని దుపట్టా ఇది ఇంకొక సెట్.
ఇవాళ ఎయిర్ క్రాఫ్ట్ ఫ్లయింగ్ చాలా ఎక్కువ ఉందండి. మా ఇల్లు హకీంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. సో పోస్ట్ లంచ్ ఫ్లయింగ్ అవుతున్నట్టుంది. నాది రాంగ్ టైం వీడియో రికార్డింగ్. ఏం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళది, నా పని నాది. సో ఇది ఒక టాప్ అండి. ఇదైతే కొంచెం పోచంపల్లి స్టైల్లో వచ్చింది. అన్నిటికీ కొంచెం ఆ golden hint hint of gold touch is all is also there. చేతులు స్లీవ్స్ అవి కూడా లూజ్గా బాగా ఇచ్చాడు. ఇది అన్ని కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్డ్. ఇది దీనికి బాటమ్ కూడా నాకు యాక్చువల్లీ బాగా నచ్చింది. ఇదిగో గీతలు గీతలు వచ్చింది బాటమ్. సో దీనికి రెడ్ దుపట్టా, దుపట్టా రెడ్. సో ఇవి నా డ్రెస్సులు. రెండు వేలకి నాలుగు డ్రెస్సులు వచ్చాయి. అంటే డ్రెస్ ఫుల్ సెట్ నాలుగు.
సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.